Rishi IIT NEET academy, Rishi junior కళాశాల దశాబ్ద కాలంగా సాగినటువంటి ఈ ప్రయాణంలో ఎంతోమంది ఐఐటియన్లను అలాగే ఎంతోమంది డాక్టర్లను నిర్మించినటువంటి ఘనత రిషికి చెందుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి కాంక్రీట్ జంగల్లో ఉండేటటువంటి విద్యార్థులు ఒక సంఘర్షణాత్మకమైనటువంటి వాతావరణంలో ఉండి చదివే కంటే ఇక్కడ హోమ్లీ ఎన్విరాన్మెంట్లో ఎడ్యుకేషన్ని అంటే అందివ్వగలిగితే వాళ్ళు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తారనడానికి రిషి ఈ 10 ఏళ్లలో అద్భుతమైనటువంటి ప్రయోగమే చేసిందని చెప్పుకోవచ్చు. ఈ 10 ఏళ్లలో ఎంతోమంది విజేతలను ఆవిష్కరించినటువంటి ఘనత నేపథ్యం రిషి ఇన్స్టిట్యూట్ది. అయితే మనతో పాటు ఈరోజు చాలామంది జేఈఈ మెయిన్స్లో ర్యాంకులు, అత్యుత్తమ ర్యాంకులు సాధించారు. ఏకంగా జాతీయ స్థాయిలో 308వ ర్యాంకులు కూడా సాధించారు. ఈ ఘనత ఈ 10 ఏళ్లలో ఎంతమంది ఐఐటిఎన్లు ఇక్కడ నుంచి బయటకు వెళ్ళారు, ఎంతమంది డాక్టర్లు ఇక్కడ నుంచి బయటకు వెళ్ళారు అనేటటువంటి విషయాన్ని మనతో పాటుగా ఉన్నటువంటి రిషి అకాడమీ సలహాదారు వెంకటయ్య గారు ఉన్నారు అని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం, కంగ్రాచులేషన్ సార్. ఈ 10 ఏళ్ల కాలంలో ఎంతోమంది ఐఐటిఎన్లను, ఎంతోమంది డాక్టర్లను నిర్మించినటువంటి ఘనత మీది. ఈ 10 ఏళ్ల ప్రయాణం ప్రస్థానం ఎలా సాగింది సార్?
అంటే ఒక నమ్మకంతో ఒక సంకల్పాన్ని మనం ఏర్పరచుకుంటే సాధించలేనిదనేటువంటి అంశం ఈ 10 ఏళ్ల యొక్క కాలంలో మనకు ఫలితాల ద్వారా రుజువైంది. మేము గత 2018 నుంచి ఈ యొక్క ఇంటర్ విద్యలో ప్రవేశించి ఆ రోజు నుంచి మనము అంతకుముందు ఇది మొత్తం కూడా ఐపీ బేస్డ్గా ఈ యొక్క జిల్లా హెడ్ క్వార్టర్లో విద్యా విధానం జరుగుతూ ఉండేది. మనము దీన్ని ఒక నీట్ అండ్ ఐఐటి బేస్డ్గా మంచి క్వాలిఫైడ్ లెక్చరర్స్ని, కార్పొరేట్ కళాశాల నుంచి ఫ్యాకల్టీస్ని ఇక్కడికి తీసుకొని వచ్చి ఇక్కడ విద్యని అందించడం ద్వారా విద్యార్థుల్లో ప్రధానంగా పేరెంట్స్ సమక్షంలో పేరెంట్స్ దగ్గర ఉండి చదవడం వల్ల వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు కానీ, అదేవిధంగా ఎటువంటి స్ట్రెస్ లేకుండా మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ తీసుకోవడం వల్ల మనకి గత 10 ఏళ్ళలో మనం దాదాపు నియర్లీ 500కు పైగా మెడికల్ సీట్లని, 500 నుంచి 800 మధ్యలో మెడికల్ సీట్లని సాధించడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఎన్ఐటి, ఐఐటిల్లో కూడా మన కళాశాల నుంచి 20 నుంచి 30 మంది విద్యార్థులు సీట్లు సాధిస్తూ, మరి అదేవిధంగా స్టేట్ స్థాయిలో కూడా, రాష్ట్ర స్థాయిలో కూడా మంచి ఉస్మానియా, జేఎన్టీయూ మరియు ప్రైవేట్ కళాశాలలో కూడా టాప్ 10 కళాశాలలో చాలామంది విద్యార్థులు మంచి ర్యాంకులు పొంది ఇంజనీరింగ్లో సీట్లు సాధిస్తూ ఉన్నారు. మన కళాశాలలో చదివినటువంటి విద్యార్థులు ఈ రోజుకే చాలామంది విద్యార్థులు ఉద్యోగాల్లో కూడా మంచి క్యాంపస్ సెలక్షన్స్లో మంచి ప్యాకేజ్తో సెలక్షన్ కావడం అనేది మాకు చాలా చాలా ఆనందకరమైనటువంటి అంశమని తెలియజేస్తాం.
ముఖ్యంగా సార్, అంటే దేశంలో ఏ ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్స్లో ఐఐటి చేస్తున్నటువంటి విద్యార్థులు ఉన్నారు సార్? మీ
మా కళాశాల నుంచి ఎవ్రీ ఇయర్ ఆల్ ఇండియాలో నెంబర్ 1 కళాశాల ఐఐటిలో ఉన్నటువంటి చెన్నైలో ఎవ్రీ ఇయర్ ఇద్దరు ముగ్గురు విద్యార్థులు చేస్తూ ఉంటారు. మరి గత సంవత్సరం మనకు ఐఐటి బాంబేలో కూడా మన విద్యార్థులు IIT Jodhpur, IIT Roorkee, IIT Kharagpur ఇలా అన్ని పేరెన్నికగన్నటువంటి ఐఐటిలో మన కళాశాల విద్యార్థులు ఇంజనీరింగ్ విద్యని అభ్యసిస్తూ ఉన్నారు.
ముఖ్యంగా ఈ సంవత్సరం ఐఐటి ఫలిత జేఈ మెయిన్స్ ఫలితాలు ఎలా ఉన్నాయి?
JEE Mains ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ఎందుకు అంటే గత సంవత్సరాలతో పోల్చినప్పుడు ఈ సంవత్సరం విద్యార్థుల సంఖ్య ఇంకా ఎక్కువ ఉత్తీర్ణత సాధించడం జరిగింది. మరి దీన్ని స్పోర్టివ్గా తీసుకొని మరి మన విద్యార్థులను కూడా 100% దిశగా కూడా మేము ప్రణాళికలు రచించి ప్లాన్ చేస్తూ ఉన్నాం. త్వరలో మన మహబూబ్నగర్ పట్టణం నుంచి కూడా 100% విద్యార్థులని తయారు చేస్తామని మేము ఎలక్ట్రానిక్ మీడియా పరంగా మన మహబూబ్నగర్ ప్రజలందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఈసారి ఎన్ని ఐఐటీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్?
8 నుంచి 10 నుంచి 12 మంది మధ్యలో ఐఐటిలో సీటు సాధిస్తారు. ఎన్ఐటిలో ఇంకా చాలామంది విద్యార్థులు సీటు సాధిస్తారు.
ఈసారి మెయిన్స్లో టాపర్గా నిలిచిన విద్యార్థి
మెయిన్స్లో ఇప్పుడు ప్రణీత్ కుమార్ రెడ్డి మా దగ్గర చదివి 98.04 ఆల్రెడీ వాళ్ళ అన్నయ్య 2 ఇయర్స్ క్రితమే ఇక్కడ వరప్రసాద్ రెడ్డి అని ఆ బాబు కూడా ఇక్కడ చదివి మంచి ర్యాంక్ని సాధించి ఎన్ఐటి ఐఐటిలో కూడా ఇప్పుడు ఐఐటి జోధ్పూర్లో ఇంజనీరింగ్ రెండవ సంవత్సరం చేస్తూ ఉన్నారు.
ముఖ్యంగా
ఈ విధంగా ప్రతి ఒక నమ్మకంతో వచ్చిన విద్యార్థి మా దగ్గర నుంచి ఒక బెస్ట్ ర్యాంక్ని తీసుకొని వారి యొక్క భవిష్యత్తుకి ఒక చక్కటి పునాదిని ఈ రిషి కళాశాల నుంచి ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు.
కార్పొరేట్ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ చూస్తుంటే ఇప్పటికే అడ్వర్టైజ్మెంట్లు ఊదరగొడుతున్నాయి. అంటే రాష్ట్ర దేశ స్థాయిలో అంటే వాళ్ళ సంఖ్యను చూపించట్లేదు, కానీ దేశ స్థాయిలో మేము నెంబర్ 1 నెంబర్ 2 అని చాలా ర్యాంకులు సాధిస్తామని చెప్పేసి చెప్తున్నారు. అసలు అక్కడికి ఇక్కడికి తేడా ఏంటి?
ఇంకా మీ అందరికీ తెలిసిన విషయాన్ని నేను మళ్ళీ చెప్పడం అంత సబబు కాదేమో. ఇక ఏంటంటే కార్పొరేట్కి కొన్ని కల్చర్ ఉంటుంది. ఆ కార్పొరేట్ కల్చర్లో వేల మంది విద్యార్థులు వాళ్ళ దగ్గర ఉంటారు. ఏ ఒకరు ఇద్దరు సాధించినటువంటి ఫలితాలని ఎంతో వేల మంది సంపాదించినట్లుగా దాన్ని అడ్వర్టైజ్ చేసుకుని మరి విద్యార్థుల్లో పేరెంట్స్లో ఒక గందరగోళాన్ని సృష్టించి వారి యొక్క పబ్బాన్ని గడుపుకుంటూ ఉంటారు. దానివల్ల విపరిణామాలు ఏం జరుగుతున్నాయి అనేది మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలిసినటువంటి అంశమే. అక్కడ అంటే విద్యార్థులకు ఒక అంటే వారికి ఏం అవసరం ఉంటుంది, ఎలా బోధన చేయాలనేది కాకుండా వాళ్ళకంటూ ఒక క్వాలిటీస్ని పెట్టుకొని అవి ఆ విద్యార్థికి సరిపోతుందా, ఎక్కువైతుందా, అంటే ఆ పిల్లోనికి స్ట్రెస్కి గురవుతుందా అనేటువంటి ఎటువంటి దాన్ని పరిగణలోనికి తీసుకోకుండా వారి యొక్క విద్యాబోధన చేయడం వల్ల విద్యార్థుల్లో చాలా చాలా స్ట్రెస్ గురై కొన్ని విపరిణామాలు కూడా దారితీస్తున్నటువంటి విషయాలను మనము మీడియాలో చూస్తూ ఉన్నాం. అదే ఇక్కడైతే అటువంటిది ఉండదు. విద్యార్థుల యొక్క స్థాయిని బట్టి వారికి విద్యాబోధన చేసుకుంటూ వారి వారికి ఎక్కడైతే ఏ సబ్జెక్టులు అయితే ఇబ్బంది ఉంటే ఆ సబ్జెక్టులో ఆ యొక్క లెక్చర్స్ ద్వారా ప్రత్యేక తరగతులు నిర్వహించడం ద్వారా వారిపై ఎటువంటి స్ట్రెస్ లేకుండా స్ట్రెస్ ఫ్రీగా ఇక్కడ విద్యాబోధన చేయడానికి మెరుగైనటువంటి అవకాశాలు ఉన్నాయి.
ప్రణీత్ కుమార్ రెడ్డి, ఎలా ఉంది మీ రిజల్ట్, ఈ ఎక్స్పీరియన్స్?
ఇక్కడ మనకి రిషి కళాశాలలో హైదరాబాద్లో చైతన్య, నారాయణ మరిన్ని కార్పొరేట్ సంస్థల్లో ఎన్నో సంవత్సరాలు పనిచేసి అత్యున్నత ర్యాంకులు సాధించిన ఉపాధ్యాయుల్ని మన వెంకటయ్య సార్ గారు మహబూబ్ నగర్కి పిలిపించి మహబూబ్ నగర్ పిల్లలు కూడా మహబూబ్ నగర్లోనే అత్యున్నత స్థాయిలో మంచి ఫలితాలు సాధించాలనే సంకల్పంతో మమ్మల్ని ముందుకు నడుపుతూ ఫ్యాకల్టీ చెప్పిన ప్రతి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఎగ్జామ్లో బాగా చేశాను.
అడ్వాన్స్లో నీకు ఐఐటి వచ్చే అవకాశం ఉన్నాయని భావిస్తున్నాను?
తప్పకుండా సార్. నేను జేఈ మెయిన్స్ని అంటే 2 years క్రితం నేను జేఈ మెయిన్స్ సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ కూడా నేను ఐఐటిలో చదవాలనే డిసైడ్ అయినా కాబట్టి ఇప్పుడు.
మీ అన్నయ్య వరప్రసాద్ రెడ్డి కూడా ఈ కాలేజ్ ఓల్డ్ స్టూడెంటే, ఏమనిపిస్తుంది మీ ఇద్దరు కూడా ఐఐటియన్స్ కావడం?
అంటే నేను ఇంకా కాలేదు సార్, ఇప్పటికైతే ఎన్ఐటిఎన్, అన్నయ్య అయితే ఐఐటిఎన్ అయిపోయాను. నేను కూడా అదే అడుగుజాడల్లో నడిచి ఐఐటిని చేరాలని కోరు.
Thank you, thank you. Varshini చెప్పమ్మా, ఎలా ఫీల్ అవుతున్నావు? అంటే మీకు ఎంత పర్సంటేజ్ వచ్చింది, మీకు ఫ్యాకల్టీ ఎలాంటి సపోర్ట్ ఇచ్చారు,
96.56 పర్సెంటైల్ వచ్చింది నాకు. ఫస్ట్ అటెంప్ట్ తర్వాత తక్కువ వచ్చినప్పుడు టీచర్సే నువ్వు చేయగలుగుతావని చెప్పించారు. వాళ్ళు చెప్పినట్టు చేసినాను.
ఎలా ఫీల్ అవుతున్నావు?
Happy feel.
Thank you. ఇది మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అయితేనేమి, యాజమాన్యం అయితేనే.
అదేవిధంగా ఇస్రార్ అహ్మద్ వాళ్ళ అక్కయ్య సిస్టర్ ఇప్పుడు 672 మార్కులతో నీట్లో 672 మార్కులతో మంచి ర్యాంక్, ఒక 2000 బిలో ర్యాంక్ సాధించి ఇప్పుడు ఉస్మానియా ఆర్ గాంధీ హాస్పిటల్లో ఓల్డ్ స్టూడెంట్.
అవును,
అంటే ఈ విధంగా ఒక కుటుంబంలో ఒకరు సక్సెస్, ఆ తర్వాత వాళ్ళ తమ్ముళ్ళు చెల్లెళ్ళు కూడా కంపల్సరీ ఇటుగా ప్రయాణం చేసి విద్యను అభ్యసిస్తున్నటువంటి వాళ్ళే. అంటే ఇప్పుడు వర్షిని వాళ్ళ బ్రదర్ కూడా అదేవిధంగా, అంటే ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ యొక్క అన్నయ్యలు లేదా అక్కయ్యలు ఇక్కడ చదువుకొని సక్సెస్ అయ్యారు. దాంతోపాటు ఆ నమ్మకంతో మళ్ళీ వీళ్ళని కూడా కంటిన్యూగా చేస్తున్నారు. అంటే ఇక్కడ విద్యా ప్రమాణాలకి ఏమాత్రం తక్కువ కాదు కనుకనే కానీ కనుక వీళ్ళందరినీ ఇంటిల్లిపాదిని ఇక్కడ జాయిన్ చేసి
నాకు హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఇంకా సార్కి కూడా చాలా thanks అని ప్రకటిస్తున్నాను. ఎందుకంటే సార్ మనకు టాప్ ఫ్యాకల్టీస్ తీసుకొని పర్సనల్ ఫోకస్ ఇచ్చి మన మీద మంచిగా ర్యాంక్ సాధించుకున్నట్లు మన మీద చాలా ఫోకస్ ఇచ్చిన సార్ కూడా పర్సనల్ ప్రతి ఒక్క సబ్జెక్ట్లో ఫోకస్ ఇచ్చి సార్ మనకు అహ్మద్ ఇస్రార్,
ఇస్రార్ మీ అక్కయ్య.
ఫారియా.
ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే కనుక దాదాపు ఇప్పుడు ప్రణీత్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ అన్నయ్య వరప్రసాద్ రెడ్డి, ఆయన కూడా ఐఐటిఎన్, ఆయన సక్సీడ్ అవ్వటం, అలాగే వర్షినికి సంబంధించినటువంటి వాళ్ళ అన్నయ్య కూడా ఎంసెట్లో టాపర్గా నిలవడం, అలాగే ఇజ్రాత్కి సంబంధించినటువంటి వాళ్ళ అక్కయ్య గాంధీలో ఏకంగా మెడికల్ సీట్ సాధించడం, అంటే ఒక విశ్వసనీయతను ఈ 10 ఏళ్లలో రిషి ఇన్స్టిట్యూట్ బాగా చూరగొనడం వల్లే ఆయా కుటుంబాలకు సంబంధించినటువంటి అంటే ఒక హోమ్లీ కాలేజ్గా ఇక్కడ వర్ధిల్లుతోంది. ఖచ్చితంగా ఈరోజు ఇప్పటికే 8 నుంచి 10 దాకా ఐఐటి సీట్లు రాబోతున్నాయి మాకు అని చెప్పేసి ఆయన మనకు ప్రకటించిన విషయం విదితమే. అయితే ఈ కార్పొరేట్ కల్చర్లో కాకుండా ఇట్లాంటి హోమ్లీ ఎన్విరాన్మెంట్ ఉన్న కళాశాలల్ని ప్రోత్సహిస్తే ఫలితాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయనడానికి ఇదే నిదర్శనం. Video journalist Sushant Venkatesh, TS news, Mahabubnagar.